మనకి ఈరోజు ఎంతో మరి తలమానికంగా బాపట్లకి, బాపట్ల ప్రజల తలరాతలు మార్చే విధంగా, బాపట్లో మరి ఎన్నడూ మనం చూడనటువంటి మరి ఆరోగ్య వనరులు ఏర్పాట్లు, హాస్పిటల్స్ బ్రహ్మాండంగా వచ్చేటువంటి ఒక గొప్ప అవకాశాన్ని, ఇక్కడ వ్యాపారాలు, విద్యా అవకాశాలు రెండు కూడా పెద్ద ఎత్తున ప్రభావితం చేసేటువంటి ఈ అంశాన్ని ఈరోజు మరి ఆపి, దీన్ని బాపట్ల పురోభివృద్ధిని మరి వాటికి అడ్డు అడ్డుగోడలు కట్టుకుంటూ ఈ బాపట్ల ప్రజల ఆశల మీద నీళ్లు చల్లినటువంటి పరిస్థితి మనం చూసాం. మరొకసారి చెప్తున్నాను, తక్ష- తక్షణం ఈ పీపీపీ విధానాన్ని ఆపుకోవాలని. ఏదైతే గోవాలోనూ ఛత్తీస్గఢ్ ఛత్తీస్గఢ్లోనూ ప్రజా ఆలోచనలకు తగ్గట్టుగా ఆ ప్రభుత్వాలు ఏ రకంగా పీపీపీ విధానాన్ని నుంచి వెనక్కి తిరిగాయో, ఆ రకంగా ఈ ప్రభుత్వం కూడా పునరాలోచించుకొని ప్రభుత్వమే సొంత నిధులతో తప్పకుండా దీన్ని నిర్మించాలి. జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే తలపెట్టారో, ఒక మంచి ఉద్దేశంతో పేద ప్రజలకి వైద్యం అందించాలి. ఈరోజు మనం చూస్తూ ఉన్నాం, దాదాపు మూడు వేల ఆరు వందల కోట్ల రూపాయలు ఆరోగ్యశ్రీ బిల్లులు పెండింగ్ ఉన్నాయి. ఎక్కువ శాతం మరి ప్రైవేటు వైద్యం మీద ఆధారపడి.